పిల్లలు, ఈరోజు మనము సిక్స్త్ క్లాస్ ఫస్ట్ లెసన్ బారిష్ అనే పాఠం గురించి నేర్చుకుందాం. బారిష్ అంటే వర్షము. ఇక్కడ మనకు బారిష్ అనేటువంటి ఒక చిన్న గేయాన్ని ఇవ్వడం జరిగింది. ఇది కవితా పాఠ. बारिश कैसा पाठ है? कविता पाठ है। देखिए यहाँ पर बच्चे क्या कर रहे हैं, वर्षा में खेल रहे हैं। పిల్లలు ఇక్కడ వర్షంలో చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ మనకి వర్షంలో ఇంకేం కనిపిస్తున్నాయి? వర్షం వచ్చేసరికి నెమలి ఆనందంతో నాట్యం చేయడం కనిపిస్తోంది. అలాగే ఇక్కడ మనకి ఈ చెరువులో కప్పలు కూడా బయటకు వచ్చి అవి కూడా ఆనందంగా గంతులు వేయడం కనిపిస్తోంది. అలాగే ఇక్కడ మనకి చెరువులో కలువ పువ్వులు, బాతులు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇచ్చినటువంటి పిక్చర్లో మనకి కనిపిస్తున్నాయి. అంటే వర్షం వచ్చేసరికి మన అందరికీ కూడా చాలా ఆనందం కలుగుతుంది. అలాగే మనతో పాటుగా పక్షులకు,
మొక్కలకు, జంతువులకు అన్నిటికీ ఆనందం కలుగుతుంది. మనకి ఇక్కడ ఇచ్చినటువంటి పిక్చర్లో బతక్, మోర్, కమల్, మేంఢక్ ये सभी दिखाई दे रहे हैं.
సరే, మనం ఇక గేయాన్ని చూద్దామా? బర్సా పానీ రిమ్झिम రిమ్झिम खेले आओ मिलकर हम, मेघ गरजता घड़ घड़ घड़, मोर नाचता छम छम छम, मेंढक बोला टर टर टर, लगता नहीं मुझे अब डर, भर गए सारे ताल तलैया, नाच रहे में ताता थैया। బరసా పానీ రిమ్झिम రిమ్झिम ఖేలే ఆవో మిల్కర్ హమ్. ఇక్కడ పిల్లలు చాలా ఆనందంగా వర్షం కురవడంతో ఈ విధంగా గేయాన్ని పాడుతున్నారు. వర్షం బరసన అంటే కురవడము, పానీ అంటే నీరు. ఆకాశం నుండి వర్షం కురుస్తుంది కదా,
దానిని పానీ బరస్నా లేదా బారిష్ హోనా అంటాము.
ఏ విధంగా కురుస్తోందట? రిమ్झిమ్ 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 అనేటువంటి శబ్దాన్ని చేస్తూ వర్షము నీరు పైనుంచి ఆకాశంలోంచి పడుతోంది. ఆ వర్షం కురిసేసరికి పిల్లలందరూ ఏం చేస్తారు? చక్కగా మనం కూడా తడుద్దాము అనుకుంటారనమాట. అలాగే ఇక్కడ పిల్లలు కూడా ఖేలే ఆవో మిల్కర్ హమ్, ఖేలే ఆడుకుందాం, ఆవో రండి, మిల్కర్ మనందరం కలిసి, హమ్ అంటే మనము, మనందరం కలిసి ఆడుకుందాం రండి అని పిల్లలు తమ స్నేహితుల్ని పిలుస్తున్నారు. మేఘ గరజ్తా ఘడ్ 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 మోరు నాచుతా చెం చెం చెం. అంతేకాదు ఇక్కడ మనకి ఈ వర్షంలో ఆకాశంలో ఏమొస్తాయి? మేఘాలు వస్తాయి. గర్జన అంటే గర్జించడము. ఆ మేఘాలు ఆకాశంలో గర్జిస్తున్నాయట. ఏ విధంగా గర్జిస్తున్నాయి? ఘడ్ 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 అనే శబ్దం చేస్తూ గర్జిస్తున్నాయి. అయితే ఆకాశంలో ఎప్పుడైతే మేఘాలు కమ్ముకుని గర్జిస్తూ వాన కురుస్తోందో అప్పుడు భూమి మీద ఉండేటువంటి పిల్లలు చక్కగా ఆడుకోవాలనుకుంటారు. అలాగే మోర్ అంటే నెమలి, మోరు నాచుతా చెం చెం చెం, ఆ ఆనందంతో నెమలి చక్కగా నాట్యం చేస్తోందట. ఏ విధంగా నాట్యం చేస్తుంది? చెం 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 అంటూ ఆ నెమలి నాట్యం చేస్తుంది. ఇంకా ఈ వర్షపు నీరుకి చెరువులన్నీ నిండిపోతాయి కదా, ఆ చెరువుల్లో ఉండేటువంటి ఆ కప్పలు కూడా ఏం చేస్తున్నాయి? గట్టి గట్టిగా అరుస్తున్నాయి. మేంఢక్ బోలా టర్ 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 లగ్తా నహీ ముఝే అబ్ డర్. మేంఢక్ అంటే కప్ప. కప్ప ఏమని అంటోంది? టర్ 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 అంటే టర్ టర్ అని అరుస్తూ అది మాట్లాడుతోంది, అంటే అరుస్తోంది. ఎప్పుడైతే వర్షానికి ఆ చెరువుల్లో ఉండేటువంటి కప్పలు అవి బయటకు వస్తాయి, అవి ఏం చేస్తాయి? గట్టి గట్టిగా అరుస్తాయి అన్నమాట ఆనందంతో. లగ్తా నహీ ముఝే అబ్ డర్, ఆ కప్పలు ఏమంటున్నాయి? నాకు ఇప్పుడు ఏమీ భయం వేయట్లేదు, చాలా సంతోషంగా ఉంది, ఈ వర్షపు నీరు ఎప్పుడైతే మా మీద పడుతోందో మాకు చాలా సంతోషంగా ఉంది అంటూ అవి టర్ టర్ కర్రహే హై అరుస్తున్నాయి. భర్గయే సారే తాలు తలయ్యా నాచ్ రహే మిల్ తాతా థయ్యా. భర్గయే, భర్ణ అంటే నిండడము, ఏం నిండిపోయేట? సారే తాలు తలయ్యా, సారే మొత్తము ఏవైతే భూమి మీద ఉన్నటువంటి చిన్న చిన్న గుంతలు, ఆ నదులు, చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులు, ఆ గుంటలన్నీ కూడా ఈ వర్షపు నీటితో నిండిపోయాయి. ఎంతో ఆనందంగా నాచరహే మిల్ తాతా థయ్యా, మేమందరం కూడా ఈ వర్షానికి నాచరహే నాట్యము చేస్తున్నాము. మిల్ అంటే కలవడం, మిల్నా మేమందరం కలిసి, నువ్వు నేను అనే తేడా లేకుండా అందరం కలిసి తాతా థయ్యా, చక్కగా తాతా థయ్యా అంటూ మేమందరం కలిసి నాట్యం చేస్తున్నాము అంటూ ఇక్కడ పిల్లలు చక్కని గేయాన్ని ఇక్కడ పాడడం జరుగుతుందన్నమాట. అంటే పిల్లలు, పెద్దలు, పక్షులు, ఆ చిన్న చిన్న జంతువులన్నీ కూడా ఎంతో ఆనందంతో ఆ వర్షాన్ని ఆస్వాదిస్తూ మేమందరం నాట్యం చేస్తున్నాము అంటూ ఈ పద్యం యొక్క సారాంశం ఇవ్వడం జరిగింది.